కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఎల్ఐసిలో ఉన్న ముప్పై మూడు వేల కోట్ల ప్రజల బీమా సొమ్మును సంక్షోభంలో ఉన్న అదానీ కంపెనీకి కట్టబెట్టి కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా వ్యవహరిస్తుందని సిపిఐ జాతీయ కార్యదర్శి పల్లా వెంకటరెడ్డి ఆరోపించారు. ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ప్రజలు తిరుగుబాటు చేయాలని పిలుపునిచ్చారు. సిపిఐ నల్గొండ జిల్లా కౌన్సిల్ సమావేశం పార్టీ జిల్లా కార్యాలయంలో మంగళవారం జరిగింది. సమావేశానికి జాతీయ కార్యదర్శి పల్లా వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. బీజేపీ ప్రభుత్వం ఎల్ఐసిలో దేశ ప్రజల సొమ్మును అదానికి దారాదత్తం చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ప్రజలు తిరుగుబాటు చేయాలని పిలుపునిచ్చారు. ఖమ్మం వేదికగా డిసెంబర్ ఇరవై ఆరున జరిగే భారత కమ్యూనిస్టు పార్టీ శతాబ్ది ఉత్సవ ముగింపు బహిరంగ సభ ఓ చారిత్రాత్మక ఘట్టంగా మిగిలిపోతుందని, ఇందుకోసం ప్రతి కార్యకర్త నడుం బిగించి ఖమ్మంకు తరలిరావాలని పిలుపునిచ్చారు. సిపిఐ వంద సంవత్సరాల ప్రస్థానంలో అనేక పోరాటాలు, ఉద్యమాలు నిర్మించిందని, దేశ స్వతంత్ర పోరాటంలో అగ్రభాగాన నిలిచిందని, తెలంగాణ సాయుధ పోరాటం నడిపి రజాకార్లను తరిమికొట్టిన చరిత్ర కమ్యూనిస్టు పార్టీదే అని అన్నారు. సిపిఐ జిల్లా కార్యదర్శి ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం మాట్లాడుతూ, వాతావరణంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా పంటలు దెబ్బతిని రైతాంగం తీవ్రంగా నష్టపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. తడిసిన వరిధాన్యం, పత్తిని మద్దతు ధరతో కొనుగోలు చేయవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని అన్నారు. వరి, పత్తి తేమ శాతం పేరుతో ఇబ్బందులు పెట్టకుండా వెంటనే కొనుగోలు చేయాలని కోరారు. వరి ధాన్యాన్ని తడవకుండా కాపాడుకోవడానికి రైతులకు సరైన వసతులు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. అదేవిధంగా సిపిఐ శతాబ్ది బహిరంగ సభ విజయవంతం కోరుతూ జిల్లా వ్యాప్తంగా నవంబర్ పదిహేడు నుండి చేపట్టిన సిపిఐ జాతను జయప్రదం చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ సమావేశానికి ఉజ్జిని యాదగిరిరావు అధ్యక్షత వహించగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పల్లా నరసింహారెడ్డి, సీనియర్ నాయకులు మల్లెపల్లి ఆదిరెడ్డి, జిల్లా సహాయ కార్యదర్శులు పల్లా దేవేందర్ రెడ్డి, లోడంగి శ్రవణ్ కుమార్, కార్యవర్గ సభ్యులు పబ్బు వీరాస్వామి, గురుజ రామచంద్రం, బంటు వెంకటేశ్వర్లు, బొల్గురి నరసింహ, నలపరాజు రామలింగయ్య, తీర్పాటి వెంకటేశ్వర్లు, తుమ్ము బుచ్చిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిపిఐ జిల్లా కేంద్రంలో నల్గొండ జిల్లా కౌన్సిల్ సమావేశం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పార్టీ జాతీయ మహాసభలు చండీగఢ్లో జరిగినటువంటి మహాసభలో తొలిసారిగా నల్లగొండ జిల్లాకి వెళ్ళి జాతీయ సమితికి కార్యదర్శిగా ఎన్నికైన పల్లా వెంకటరెడ్డి గారు తొలిసారిగా నల్లగొండకు రావడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా ఖమ్మంలో జరిగే ఈ శత జయంతి ఉత్సవాలను జయప్రదం చేయడానికి మరి ముఖ్యంగా ఈ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున వామపక్ష శ్రేణులు, పార్టీ కుటుంబ సభ్యులంతా కూడా ఈ ఖమ్మం జిల్లా జరిగేటువంటి బహిరంగ సభకు తరలాలని విజ్ఞప్తి చేస్తూ,
రేపు డిసెంబర్ ఇరవై ఆరుకు భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడి వంద సంవత్సరాలు పూర్తవుతూ ఉన్నాయి. ఆ సందర్భంగా శత జయంతి ఉత్సవాల ముగింపు సభ భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ సభ అది. ఆ సభ ఖమ్మం పట్టణంలో జరపాలని నిర్ణయించాం. దానికను నల్లగొండలో ఇవాళ సన్నాహక సమావేశం జరుగుతూ ఉంది. ఈ సమావేశం నుండి దాదాపుగా ఒక ఆరు వేల మంది కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, అట్లాగే ఒక వెయ్యి మంది వాలంటీర్లు ఆ ఖమ్మం మహాసభకు, ఖమ్మం సమావేశానికి తరలి వెళ్ళాలని ఇవాళ నిర్ణయం జరిగింది. ముఖ్యంగా ఇవాళ నిన్న ఇవాళ ఈ తుఫాను వల్ల మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. నల్లగొండ జిల్లాలో కూడా మరి వర్షం వచ్చి వాళ్ళ పత్తి తడిసిపోయింది, అట్లాగే వరి తడిసిపోయింది. ఈ తడిసిన ధాన్యాన్ని మరి రైతులను ఇబ్బందులు పెట్టకుండా కొనుగోలు చేయాల్సిన అవసరం ఉందని ఇవాళ ఈ సమావేశం అభిప్రాయపడింది. అట్లాగే మొన్న కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదం చాలా దిగ్భ్రాంతిని కలిగించింది. ఎప్పుడైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ప్రభుత్వాలు తూతూ మంత్రంగా ఒక వారం పది రోజులు వెహికల్స్ మొత్తం ఇన్స్పెక్షన్ చేస్తారు, సీజ్ చేస్తారు, ఫైన్లు వేస్తారు. తర్వాత మళ్ళీ ఎక్కడేసినా గొంగడు అక్కడే. ఇవాళ చాలా విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. పర్మిట్లు లేని బస్సులని, తర్వాత మాడిఫికేషన్ చేసిన బస్సులని, ఇలాంటి వాటి మీద ప్రభుత్వం సీరియస్గా ఆలోచించి చర్య తీసుకోవాలా. ఇవాళ ప్రభుత్వం ఏమాత్రం ఎంత సహాయం చేసినప్పటికీ కూడా ఈ చనిపోయిన కుటుంబాలకు అసలు ఆ బస్సు యజమానులు ఇంత లోపభూయిష్టంగా నడిపిస్తున్న బస్సులను ఆ బస్సు యజమానుల నుండి డబ్బులు వసూలు చేసి ఈ చనిపోయిన కుటుంబాలందరికీ కూడా మరి ఇతోధిక సహాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు ప్రభుత్వాలు కలిసి ఇవాళ హైదరాబాద్ కేంద్రంగా మొత్తం బెంగళూరు, తమ చెన్నై అనేక ప్రాంతాలకు బస్సులు పోతూ ఉన్నాయి. ఎక్కడో ఆ బస్సులను రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఇవాళ మొన్న యాక్సిడెంట్ అయిన బస్సు అటు ఆంధ్రలో రిజిస్ట్రేషన్ లేదు, ఇటు తెలంగాణలో రిజిస్ట్రేషన్ లేదు అని చెప్తా ఉన్నారు. అందువల్ల ఈ ఆర్టీఏ అధికారులను కంటిన్యూగా చెక్ చేయించాలి. ఏదో యాక్సిడెంట్ జరిగినప్పుడు వారం పది రోజులు కాదు, ఇది అలాంటి బస్సులను రోడ్డు మీద తిరగకుండా వాటిని సీజ్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ఈ ఇప్పుడు ఈ బస్సు ప్రమాదంలో చనిపోయిన వాళ్ళందరికీ కూడా ఆ కావేరి అవన్నీ లోపభూయిష్టంగా ఉన్నాయి, వాళ్ళకి పర్మిట్ లేదు, ఎక్కడో పర్మిట్ తోటి ఇక్కడ నడుపుతూ ఉన్నారు. ఇవన్నీ చూసి మరి ఆ యజమానుల నుండి డబ్బులు వసూలు చేసి వాళ్ళందరికీ ఇదోదిక ఆర్థిక సాయం చేయాలని కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది.